అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికే చాలామంది వివిధ వీడియోస్ కింద టెన్త్ తర్వాత ఏం చేయాలి అన్న దాని మీద స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. అయితే టెన్త్ తర్వాత స్టూడెంట్స్ ఏం చేయాలనేది ఇప్పట్లో చాలామంది పేరెంట్స్ సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాసుల్లోనే డిసైడ్ అయిపోతున్నారు. విద్యా సంస్థల్లో కూడా సెవెంత్ క్లాస్ నుంచే ఐఐటి ఫౌండేషన్, ఎయిత్ క్లాస్లోనే ఐఐటికి ప్రిపరేషన్, ఇట్లా రకరకాల కోర్సులు వచ్చేస్తున్నాయి. అందరూ చాలామంది టెన్త్ లోపుగానే ఏం చేయాలన్న దాని మీద డిసైడ్ అయిపోతున్నారు స్టూడెంట్స్. ముఖ్యంగా అబౌవ్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఒక లెక్క అయితే, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మధ్యలోపు ఆ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ విద్యార్థుల పరిస్థితి మరో లెక్క. అలాంటి విద్యార్థులే సహజంగా ఎక్కువ మంది ఉంటారు. టాపర్స్ ఎక్కువ ఎప్పుడు తక్కువ మందే ఉంటారు. టాపర్స్ ఎప్పుడు ఐఐటీలు, నీటు వాటి దృష్టి ఉంటారు. ఆ తర్వాత మిగిలినటువంటి సెక్షన్ ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు ఇలాంటి వాటి కోసం చూస్తూ ఉంటుంది. ఇక మిగిలినటువంటి అంటే సెవెంటీ పర్సెంట్ లోపులో టెన్త్ క్లాస్ గ్రేడ్స్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేయాలన్న దాని మీద సందిగ్ధంలో ఉంటారు. పేరెంట్స్ కూడా వాళ్ళని ఎక్కడ పంపించాలి, ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో పెట్టాలి, టెన్త్ క్లాసులో తక్కువ మార్కులు వచ్చినాయి కాబట్టి ఇంటర్మీడియట్లో ఏమవుతారో వాళ్ళు ఎట్లా అనేటువంటి ఆందోళనలో కూడా ఉంటారు. అయితే ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే చాలామంది పిల్లలు టెన్త్ క్లాస్ వరకు ఒక రకంగాను, ఆ తర్వాత ఇంటర్మీడియట్లో మరో రకంగాను ఉంటూ ఉంటారు. టెన్త్ క్లాస్ వరకు అబవ్ యావరేజ్, బిలో యావరేజ్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్లో పుంజుకోకూడదని లేదు. అదేవిధంగా టెన్త్లో టాపర్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్లోనూ టాపర్స్గానే ఉంటారని అనుకోవడానికి కూడా లేదు. అయితే ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే టెన్త్ క్లాసులో బిలో యావరేజ్, యావరేజ్ స్టూడెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఏం చెయ్యాలి, ఎందుకంటే ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు. ఇప్పట్లో చాలామంది పాలిటెక్నిక్ వైపు వెళ్ళేదానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి కారణం కూడా పాలిటెక్నిక్ సీట్లు చాలా పెరిగాయి, అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అన్నింటిలో కూడా పాలిటెక్నిక్కి అనుమతి ఇవ్వడంతో చాలా సీట్లు పెరిగాయి. సుమారుగా ఆంధ్రప్రదేశ్లో ఒక పదిహేను వేలు, తెలంగాణలో ఒక పన్నెండు నుంచి పదిహేను వేలు మధ్యలో పాలిటెక్నిక్ సీట్లు ఉంటాయి. దాంతో చాలామంది పాలిటెక్నిక్ సెట్ రాసి అందులో చేరడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే పాలిటెక్నిక్ల్లో కూడా మెరుగైనటువంటి సంస్థల్ని ఎంచుకోవాలి. మనకు అందుబాటులో ఉందని, లేదంటే ఫీజు తక్కువగా ఉందని, మన ర్యాంక్కి ఆ పాలిటెక్నిక్కే వచ్చిందని, ఇలాంటి చాలామంది ఎక్కడ అవకాశం వస్తే ఆ కాలేజీల్లో పాలిటెక్నిక్ చేరిపోతున్నారు. అవి ఏమీ ఉపయోగకరం కాదు. పాలిటెక్నిక్ల్లో ఉత్తమమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్లో చేరితే మాత్రం మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈరోజు పాలిటెక్నిక్లో చేరితే ఏమవుతుంది అన్నది మనం తెలుసుకుందాం. పాలిటెక్నిక్లో చేరితే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. పాలిటెక్నిక్లో చేరడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళకి intermediate అవసరం లేకుండా మొదటి మూడేళ్ళు కూడా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి సబ్జెక్టు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ నేర్చేసుకోవచ్చు. పాలిటెక్నిక్లోనే fifty to sixty percent engineering syllabus అంతా నేర్చేసుకుంటారు మంచి క్యాంపస్ అయితే.
ఆ తర్వాత ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో మంచి క్యాంపస్లో చేరడానికి అవకాశం వస్తుంది. ఇంజనీరింగ్లో లేటరల్ ఎంట్రీలో చేరడానికి అనేక ఇన్స్టిట్యూషన్స్ ఛాన్స్ ఇస్తున్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పాలిటెక్నిక్ చేసినటువంటి వాళ్ళు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చేరితే అది మూడేళ్ళు, పాలిటెక్నిక్ మూడేళ్ళు, ఆరేళ్ల పాటు. అంటే intermediate రెండేళ్ళు, ఇంజనీరింగ్ నాలుగేళ్ళు, ఇది కూడా ఆరేళ్లే. ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా కోర్ బ్రాంచెస్ చదవాలనుకున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పాలిటెక్నిక్ వైపు వెళ్తే వాళ్ళకి మరింత మెరుగైనటువంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక అడ్వాంటేజ్. రెండోది, ఫీజులు తక్కువ అవుతాయి. ఇంటర్మీడియట్లో మనం లక్ష రెండు రెండు లక్షలు ఇట్లాంటి ఫీజులు కట్టి పెద్ద పెద్ద కాలేజీల్లో చేర్చి ఆ తర్వాత ఈఏపీ సెట్ రాయించి ఇంజనీరింగ్లో ఎక్కడ సీట్ వస్తే, ఏ కాలేజీలో సీట్ వస్తే ఆ కాలేజీలో చేర్చడం అనేది చాలామంది చేస్తున్నారు. దీనివల్ల ఇంటర్మీడియట్కి కనీసంగా రెండు లక్షలు ఖర్చు అవుద్ది. ఆ తర్వాత ఇంజనీరింగ్లో ఫీజు రీఎంబర్స్మెంట్ ఉన్నప్పటికి కూడా కొంత మొత్తం ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ intermediate ద్వారా ఇంజనీరింగ్ చేసేటువంటి వాళ్ళకి ఎక్కువ ఖర్చు అవుతుంది. పాలిటెక్నిక్ ద్వారా లేటరల్ ఎంట్రీలో ఇంజనీరింగ్ పూర్తి చేసేటువంటి వాళ్ళకి తక్కువ ఖర్చు అవుతుంది. ఇక మూడోది, average below average students E A P సెట్లో అంటే ఇంటర్ చదివి ఈఏపీ సెట్లో మెరుగైన క్యాంపస్లో ఇంజనీరింగ్ సీటు కొట్టాలంటే చాలా కష్టం, చాలా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కనీసం ఇరవై వేల లోపు ర్యాంక్ వస్తే మాత్రమే మెరుగైనటువంటి క్యాంపస్లో మంచి బ్రాంచ్లో సీట్ వస్తుంది. అదే పాలిటెక్నిక్ రాసి ఈసెట్ రాసి నేరుగా ఇంజనీరింగ్లో లేటరల్ ఎంట్రీలో ప్రవేశం పొందేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మంచి క్యాంపస్లో రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పోటీ తక్కువ ఉంటుంది. కాబట్టి ఇదొక అడ్వాంటేజ్ ఉంది. అంటే ఒకటి ఫీజులు తక్కువ అయితే, రెండు మంచి ఇంజనీరింగ్ పునాదులు ఉంటాయి, మూడోది మంచి క్యాంపస్లో చదవడానికి ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు అడ్వాంటేజెస్. అదే సమయంలో డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనం పాలిటెక్నిక్ కాలేజ్ సరైనది ఎంపిక చేసుకోకుండా ఏది దొరికితే అక్కడ చేరిస్తే మాత్రం పాలిటెక్నిక్ చేసినప్పటికి కూడా వాళ్ళకి ఎటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ కానీ లేకపోవడం వల్ల అనేక మంది పాలిటెక్నిక్లో చదివి డిప్లొమాలు చేసి ఎటూ కొరగాకుండా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. రెండో పాయింట్ ఏంటంటే పాలిటెక్నిక్లో సరైనటువంటి బ్రాంచెస్ ఎంచుకోకుండా స్టూడెంట్స్ తమ అభిరుచికి తమ ఇష్టానికి తగ్గట్టుగా బ్రాంచెస్ ఎంచుకోకుండా వచ్చినటువంటి బ్రాంచ్ తమకేదో పాలిటెక్నిక్ సెట్ రాయడం, వచ్చినటువంటి బ్రాంచ్ ఏదొస్తే ఆ బ్రాంచ్తో సరిపెట్టుకోవడం, ఏ క్యాంపస్ వస్తే ఆ క్యాంపస్తో సరిపెట్టుకోవడం అనేది జరిగితే మాత్రం ఆ పిల్లలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పిల్లల అభిరుచి ఒకటి మెకానికల్ ఆటోమొబైల్లో లేదంటే మెకానికల్ సైడు ఉన్నతంగా వెళ్ళాలని కోరుకుంటారు. కానీ వాళ్ళకి కంప్యూటర్ సైన్స్లో వచ్చిందని మనం ఇక్కడ చర్చిస్తే వాళ్ళ ఇంజనీరింగు అదేవిధంగా డిప్లొమా అరకొరగానే సాగుతాయి. అదే ఒకరికి సివిల్ ఇంజనీరింగ్ వైపు ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి ఎలక్ట్రికల్ వైపు అవకాశం వచ్చిందని అక్కడ చేర్చేస్తే మళ్ళీ అక్కడ సతమతం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా పిల్లల అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలకు అనుగుణంగా చేర్చుకుంటే పాలిటెక్నిక్ అనేది the best అవుతుంది. మరొకటి, పాలిటెక్నిక్లో కాలేజీలో చేరినటువంటి వాళ్ళ మీద సరైనటువంటి పర్యవేక్షణ లేక ఆయా ఇంజనీరింగ్ కాలేజీల్లో నిర్వహిస్తున్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీల్లో సరైనటువంటి మెటీరియల్ కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్కి అవసరమైనటువంటి ఏర్పాట్లు కానీ ఏమీ లేకపోవడం వల్ల స్టూడెంట్స్ బేసిక్ నాలెడ్జ్ కూడా సంపాదించలేక, అటు ఇంజనీరింగ్లో రాణించలేక, ఇటు డిప్లొమాతో మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశాలు సంపాదించలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పాలిటెక్నిక్లో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ని గమనంలో ఉంచుకోండి. అదే సమయంలో డిసడ్వాంటేజెస్ని కూడా మీరు పరిగణలో తీసుకుని దానికి తగ్గట్టుగా జాగ్రత్త పడితే మాత్రం డిప్లొమా చాలా చాలా the best అవుతుంది యావరేజ్ అబవ్ యావరేజ్ స్టూడెంట్స్కి. ఇక ఈసారి పాలిటెక్నిక్లో ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయి. ఎంత ఆఫర్స్ వచ్చినాయి అంటే ఎన్ఐటీల్లో చదివినటువంటి వాళ్ళు త్రీ టైర్ ఎన్ఐటీల్లో చదివినటువంటి వాళ్ళకన్నా ఎక్కువ ప్యాకేజ్ సంపాదించారు కొంతమంది స్టూడెంట్స్. ఆశ్చర్యపోతారు మీరు చాలామంది. పాలిటెక్నిక్లో డిప్లొమా మూడేళ్ళు, టెన్త్ తర్వాత మూడేళ్ళు డిప్లొమా పూర్తి చేసినటువంటి స్టూడెంట్స్కి ఎన్ఐటీల్లో మంచి బాగా ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళకు కూడా రానంత ప్యాకేజ్ సంపాదించేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎంత ఆశ్చర్యంగా ఉంది చూడండి. ఆంధ్రప్రదేశ్లో డిప్లొమా అభ్యర్థులకి మంచి అవకాశాలు వచ్చాయి. మొట్టమొదటిసారిగా టెక్సాస్ ఇన్స్ట్రుమెంట్స్ అనే కంపెనీ ఈ ఏడాది ఏకంగా ఈ ఏడాది ఏకంగా పదిహేను మంది స్టూడెంట్స్ ఒక్కొక్కళ్ళకి తొమ్మిది పాయింట్ సున్నా రెండు తొమ్మిది లక్షల రెండు వేల రూపాయల చొప్పున ప్యాకేజ్, ఒక్కొక్క స్టూడెంట్కి తొమ్మిది లక్షల ప్యాకేజ్ పదిహేను మందికి వచ్చింది. అంటే రాష్ట్రంలో పదిహేను వేల మందిలో పదిహేను మందికి వచ్చిందంటే గొప్ప. అంటే డిప్లొమా చేసినటువంటి స్టూడెంట్స్ పదిహేను మందికి వచ్చినా ఇరవై మందికి వచ్చినా అది పెద్ద ప్యాకేజ్గానే చూడాల్సి ఉంటుంది. సో వీళ్ళకి తొమ్మిది లక్షల చొప్పున ప్యాకేజ్ వచ్చింది. అదేవిధంగా వీళ్ళందరికీ ఆరు నెలల పాటు ఇంటర్న్షిప్, ఆ తర్వాత ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఈ అభ్యర్థులందరికీ ఆన్లైన్లో టెస్ట్ పెట్టి ఉద్యోగంలో తీసుకోబోతున్నారు. వీళ్ళతో పాటుగా థాట్ వర్క్స్ అనేటువంటి కంపెనీ ఎనిమిది లక్షల ప్యాకేజ్ చొప్పున ప్రాంగణ ఇంటర్వ్యూలు అంటే ప్లేస్మెంట్స్ ఇచ్చింది క్యాంపస్ రిక్రూట్మెంట్స్లో. Computer science, electrical, electronics, civil అభ్యర్థులకి మొత్తంగా పద్నాలుగు వందల డెబ్బై మందికి పరీక్ష పెడితే అందులో నుంచి అరవై మూడు మందిని ఎంపిక చేశారు. ఎనిమిది లక్షల ప్యాకేజ్. దాదాపు N I T Pondicherry, N I T Manipur, N I T three Arunachal Pradesh ఇలాంటి ఎన్ఐటీల్లో కూడా దాదాపుగా యావరేజ్ ప్యాకేజ్ అంతే ఉంటుంది. అంతే యావరేజ్ ప్యాకేజు ఇక్కడ పాలిటెక్నిక్ డిప్లొమా చేసినట్టు స్టూడెంట్స్కి వచ్చింది. ఇక ఎప్ట్రానిక్స్ ఈ సిస్టమ్స్ కంపెనీ కూడా మూడు పాయింట్ రెండు లక్షల ప్యాకేజ్ చొప్పున ఇప్పటికే ఎనిమిది వందల మందిని రిక్రూట్ చేసుకుంది. ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ని three point two lakhs average package diploma స్టూడెంట్స్కి. టెన్త్ టెన్త్ తర్వాత మూడేళ్ళు చదివిన వెంటనే వాళ్ళకి ఎంతెంత ప్యాకేజీలు వస్తున్నాయో చూడండి. ఆశ్చర్యకరమైనటువంటి చాలా చాలా మంచి అవకాశాలు అనమాట. అంటే వీళ్ళు దీంతో సరిపెట్టేస్తే ఓకే, కానీ పాలిటెక్నిక్ చదువు చేస్తున్నటువంటి స్టూడెంట్స్లో నైంటీ పర్సెంట్ మళ్ళీ ఇంటర్ లాటరల్ ఎంట్రీలో మళ్ళీ ఇంజనీరింగ్ వైపు మళ్ళుతున్నారు. సో ఇంజనీరింగ్లో వీళ్ళకి పాలిటెక్నిక్ నాలెడ్జ్, మంచి నాలెడ్జ్ సంపాదిస్తే, ఇంజనీరింగ్లో వచ్చినటువంటి నాలెడ్జ్ కూడా కలిస్తే వాళ్ళు మంచి ఇంజనీర్లుగా ఎదగడానికి దేశానికి అవసరమైనటువంటి అనేక రంగాల్లో, అది ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఎలక్ట్రికల్స్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ కావచ్చు, లేదంటే సివిలు, మెకానికల్, ఎలాంటి డిప్లొమాలో ఏం చేసినా ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ చేసినప్పుడు కూడా వాళ్ళు మంచి ఇంజనీర్గా మంచి నైపుణ్యం కలిగినటువంటి స్థాయికి చేరడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పాలిటెక్నిక్ను మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. డిప్లొమా చేస్తున్నారా, పాలిటెక్నిక్ చేస్తున్నారంటూ కొందరు తేలిగ్గా మాట్లాడొచ్చు, కానీ యావరేజ్, బిలో యావరేజ్ స్టూడెంట్స్కి మాత్రం పాలిటెక్నిక్ అన్నది చాలా మంచి అవకాశంగా మీరు గమనించాల్సి ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.